99 NEWS అనుక్షణం ప్రజల కోసం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీలో నూతనంగా ఎన్నికైన కౌన్సిలర్ ప్రమాణ స్వీకరణ మహోత్సవ కార్యక్రమాన్ని అనుమతి ఇవ్వకపోవడంతో స్థానిక జర్నలిస్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. జర్నలిస్టు సమాఖ్య ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ప్రజాప్రతినిధుల ప్రమాణ స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అనుమతి నిరాకరించడం తగదని వారు అభిప్రాయపడ్డారు. ప్రజలకు సమాచారం అందించాల్సిన మీడియాను అడ్డుకోవడం ప్రజాస్వామ్య విలువకు విరుద్ధమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టు మాట్లాడుతూ ప్రజల ఓట్లతో గెలిచిన కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం ప్రజల ముందే పారదర్శకంగా జరగాలి. అధికారుల వైఖరి అనుమానాలకు తావి తీస్తుందని అన్నారు. వెంటనే అనుమతి మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా నేపథ్యంలో కొంతసేపు ఉధృత నెలకొంది.
ఇతర మున్సిపాలిటీల్లో మీడియానికి పాలకవర్గ ప్రమాణ స్వీకార అనుమతి ఇచ్చి సత్తుపల్లిలో ఏకపక్షంగా మీడియాకి అనుమతి లేదనటం దారుణమని మేము భావిస్తున్నాం. సత్తుపల్లిలో మున్సిపల్ ఎన్నికల్లో మొదటి నుంచి మీడియాపై ఎక్కడ పడితే అక్కడ ఆంక్షలు విధిస్తున్నారు. దయచేసి ఆంక్షలను ఎత్తివేయాలని కోరుతున్నాం.
వెనకరా వినపట్ల దీంట్లో.
మీడియాకు అనుమతి, మీడియాకు అనుమతి, మీడియాకి అనుమతి.
99 NEWS అనుక్షణం ప్రజల కోసం.